హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ కెరీర్ ఎలా ఉంటుందో చూద్దామండి. మీ కెరియర్లో the world card అండి ఇది. మీ కెరియర్లో ఒక సైకిల్ పూర్తయింది, మరో సైకిల్ బిగిన్ అవుతుంది అని చెప్పి చెప్తున్నారు. The world అంటే మీ కష్టానికి చివరికి పూర్తి ఫలితం రాబోతుంది అని చెప్పి చెప్తున్నారండి. ఇప్పటి వరకు మీరు శ్రమించిన పని, మీరు కంప్లీట్ చేయాలనుకున్న ప్రాజెక్టు, మీరు డ్రీమ్ చేసుకున్న రోలు, ఇవన్నీ పూర్తి అవడానికి టైం వచ్చేసింది అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. కెరీర్లో ఒక పెద్ద సైకిల్ ముగిసి న్యూ బిగినింగ్కి మీరు సిద్ధంగా ఉన్నారు అని చెప్పి చెప్తున్నారండి. మీకు కొత్త జాబ్ వచ్చే అవకాశం ఉంది, కొత్త పొజిషన్లోకి వెళ్ళే అవకాశం ఉంది, కొత్త ప్లేసులకు వెళ్ళి పని దొరికే అవకాశం ఉంది, ఏదైనా పెద్ద బాధ్యత మీకు వచ్చే అవకాశం ఉందండి. విదేశీ అవకాశాలు కూడా చాలా ఛాన్సెస్ దొరికే టైం ఇది అని చెప్పి చెప్తున్నారు. ఇది చిన్న గ్రోత్ కాదు, పెద్ద బ్రేక్ త్రూగా ఉంటుంది అని చెప్పి చెప్తున్నారండి. మీకు నేమ్ అండ్ ఫేమ్ వస్తుంది అని చెప్తున్నారు. మీ సీనియర్సు, మీ కోవర్కర్సు, మీ సూపీరియర్సు మీ మీద చాలా పాజిటివ్గా మాట్లాడతారని చెప్తున్నారు. మీ పని వల్ల మీ రిప్యుటేషన్ పెరుగుతుంది అని చెప్తున్నారు. మీ చుట్టుపక్కల వారు మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తారు అని చెప్తున్నారండి. మీ శ్రమకి రిజల్ట్ వచ్చే టైం అని చెప్తున్నారు. మీరు ఇది ఒక రకంగా విజయం కార్డ్ అండి. మీరు చేసిన కష్టానికి ఫలితం, గుర్తింపు, అభినందనలు, సంతృప్తి ఇవన్నీ మీ వైపు వస్తున్నాయండి. మీ డెస్టినీ కూడా మిమ్మల్ని సపోర్ట్ చేస్తున్న సమయం అన్నమాట. ఓవరాల్గా మనకేమనిపిస్తుందంటే మీ కెరియర్కి ఒక అత్యుత్తమైన మీ కష్టానికి ఫలితం రాబోతుందండి. పెద్ద అవకాశం, కొత్త దారులు, పదోన్నతి, విదేశీ అవకాశం కూడా కనిపిస్తుందండి. పాత సైకిల్స్ ముగిసి కొత్త విజయానికి దగ్గరలో దశలోకి వెళ్తున్నారనమాట. మీ పేరు, మీ ప్రతిష్ట, మీ ప్రతిభ వెలుగులోకి వస్తాయని చెప్పి యూనివర్స్ చెప్తున్నారండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.